చేతలు కూడా దాయ కొంచెం లేదు.
ఆ,
ఆయన గొప్ప దేవుడు, ఆయన మమ్మల్ని ప్రేమించాడు, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను పంచడానికి, ప్రేమ ఏంటంటే ఉత్త మాటలు చెప్తే సరిపోదు కదా, చేతలు కూడా కావాలంటావు కదా. అందుకని ఇదిగో పెద్ద కండువా కప్పుకో, ఓకేనా?
ఆ, అయ్యా. ఆ, ఆ.
రైట్. దాంతో పాటుగా ఒకరిని కొరికి
హై, కొట్టు, హై.
Hey.
చాలా మందికి సహాయం చేయాలి. కొరికేవనుకో మూడు నెలల పాటు బయటికి రావడానికి ఉండదు. పగ్గు పగ్గు ఇదిగో పెట్టుకో.
ఆ,
ఏదైనా మాలాగా ఉండాలి.
అదే.
మా ఉద్దేశం ఏంటంటే మేము ఎట్లా ఉంటున్నాం మీరు కూడా అట్లా ఉండాలనే ఉద్దేశంతో ఆ ప్రేమను పంచడానికి వచ్చాం అంతే.
ఆ, సర్లేండి.
అమ్మ నీ దగ్గర ఏమన్నా బాధ్యత సహా తెచ్చాం.
ఆ, సర్లేండి.
ఎందుకంటే మరి మేము తీసుకున్నాం, మీరు కూడా తీసుకోవాలి.
ఉమ్, సరేలేండి.
అలా దేవుని ప్రేమ ఏంటంటే అందరిని ప్రేమిస్తున్నాడు. God so loved the world, అందరినీ, ప్రపంచంలో ఉన్న అందరిని ఆయన ప్రేమిస్తున్నప్పుడు మనం కూడా నిన్ను వలే నీ
ఉమ్, సరే.
Ay, karada pakurana.
పొరుగు వారిని ప్రేమించంటే పక్కన వాళ్ళు మనం కూడా ప్రేమించాలి. అది ప్రేమించేది ఉత్తమ మాటలేనా అంటే మాటలతో పాటు చేతలు కూడా.
సరే. ఉమ్,
ఎందుకంటే దేవుడు చేతల దేవుడు. ఆ దేవుని ప్రేమను ఇలా ఊరూరా పంచుతూ ఉంటాం అన్నమాట. అంతే.
సరే.
ముగ్గురికి మూడు రెండు బ్రష్ ఇచ్చానమ్మా, బ్రష్ చూసారా? రెండు సబ్బులు అంతేనమ్మా. సరే, గొప్ప దేవుడు.